నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. ఈ వీడియో చూస్తున్న పద్మశాలి కుల బాంధవులు ఒకసారి ఒక పద్మశాలి బిడ్డగా ఆలోచించండి. పద్మశాలీలకు ప్రభుత్వాలు ప్రవేశపెట్టే బడ్జెట్లో పద్మశాలీలకు ఆర్థిక వాటా ఉన్నదా? ఒక్కసారి ఆలోచించు పద్మశాలి సోదరుడా, నిజమైన పద్మశాలి బిడ్డగా ఆలోచించు. ఇప్పుడు ఏమంటున్నానంటే, మన కోసం బలంగా కొట్లాడే గొంతులు చట్టసభలు ఎట్లాగూ మనకు లేవు. కనీసం మనమైనా ఈ విషయాన్ని రాజకీయాల దృష్టికి, ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్దాం. కొద్దిగా నిజమైన పద్మశాలి బిడ్డలు, పద్మశాలి సమాజ సంక్షేమం కోరుకునేవారు ఈ వీడియో షేర్ చేయండి. అవునా కదా? మనం నిశ్శబ్దంగా ఉంటున్నాం, నష్టపోతుంది సమాజం. రాజకీయ వాటా ఎట్లాగూ లేదు, కనీసం బతికేందుకు భరోసా కావాలి కదా. అట్లని చెప్పి మనం బిచ్చగాళ్ళం కాదు, రాజ్యం కల్పించిన వాటా మనకు కావాలి కదా. బీసీల పేరుతో మోసం జరుగుతుంది. ఇలా బీసీల బడ్జెట్ అంటున్నారు. బీసీల బడ్జెట్లో బలమైన సామాజిక వర్గాలు గుంజుకపోతున్నాయి వాటాను, మనమేమో నష్టపోతున్నాం. ఒకసారి పద్మశాలి కుల బాంధవులు ఒక్కసారి ఆలోచించండి. రోహింగ్యాలు, దేశద్రోహులు రోహింగ్యాలు ఉన్నారు కదా, ఈ దేశంలోకి చొరబడ్డ రోహింగ్యాలు గుర్తుంది కదా మీకు, తెలుసు కదా. వారికి ఈ మధ్యకాలంలో కొద్దిమంది ప్రోత్సాహంతో వారికి ఆధార్ కార్డులు, రేషన్ కార్డు కూడా వస్తున్నాయట. వారు ఈ దేశం వాళ్ళమే, మాకు ఆధార్ కార్డు ఉంది కదా, మాకు అన్ని రకాల వాటాలు కావాలని గూసులాడడానికి సిద్ధమవుతున్నారట. మరి మనము పద్మశాలులకు ఆర్థిక వాటా ఉందా? ఎందుకు ఉండద్దు? ఇప్పుడు ఓట్లు పద్మశాలి పేరుతోనే ఓటేస్తున్నారు కదా. మన నెల ఓట్ల కోసం వచ్చినప్పుడు పద్మశాలి అన్నలు అక్కలు మాకు ఓటేయండి అంటుండ్రు. మరి ఓటేస్తున్నప్పుడు ఆ ఓటుకు సరిపడా వాటా మనకు కావాలా వద్దా? ఇంకొక విషయం జ్ఞాపకం చేయాలి మిత్రులారా మీకు. గత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి దృష్టికి నేను ఈ విషయం తీసుకెళ్ళిన, దానికి సంబంధించిన వీడియో కూడా ఉంటుంది మనకు యూట్యూబ్లో దొరుకుతుంది ఎక్కడనో. తీసుకెళ్ళడం కాకుండా అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సీఎంపీసీకి స్వయంగా ఒక ఉత్తరం కూడా రాసిన, మా పద్మశాలిలకు బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు పద్మశాలి పేరుతోని మాకు ఆర్థిక బడ్జెట్ కావాలని రాసిన. ఆ సమయంలో అంతా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ రాజకీయం చేసి మనోళ్ళు మరి ఎందుకు డైలామా పడేసి ఆ విషయాన్ని మరుగున పడేసే ప్రయత్నం చేసిండ్రు. అంటే మనము మన సమాజాన్ని తొక్కేసుకుంటున్నాం. ఒక్కసారి ఆలోచించండి పద్మశాలి కుల బాంధవులారా, ఈ విషయాన్ని రాజకీయాల దృష్టికి, ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్దామా వద్దా? తీసుకెళ్దాము ఖచ్చితంగా. భవిష్యత్తులో పద్మశాలి సమాజానికి జనాభా ప్రతిపాదికన ఆర్థిక వాటా కావాలనుకునే పద్మశాలి కుల బాంధవులు షేర్ చేయండి.
నేనేమంటున్నా పద్మశాలి బిడ్డగా, పద్మశాలి సమాజానికి ఖచ్చితంగా ప్రభుత్వాలు ప్రవేశపెట్టే బడ్జెట్లో పద్మశాలి సమాజం పేరుతో ఆర్థిక వాటా కావాలని ఒక పద్మశాలి బిడ్డగా నేను అనుకుంటున్నా. నువ్వు కూడా నిజమైన పద్మశాలి బిడ్డగా అనుకుంటే ఈ వీడియో షేర్ చేయండి. వైరల్ చేస్తే రాజకీయాల దృష్టికి వెళ్తుంది, ప్రభుత్వాల దృష్టికి వెళ్తుంది, భవిష్యత్తులో ఎప్పుడో ఒకసారి అమలయ్యే అవకాశం ఉంటుంది.